మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరి ఆర్ఎండ్బికి సంబంధించింది కూడా మరి రివ్యూ పెట్టుకున్నాం. మరి దాన్ని కూడా దాదాపు ఒక రెండు వందల కోట్లది ఆర్అండ్బి రోడ్లు, ఒక వంద ఐదు కోట్లదేమో పంచాయతీ సంబంధించిన రోడ్లు, మరి దాదాపు మూడు వందల ఐదు కోట్లు అయితే మరి నియోజకవర్గంలో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ అవుతాయి. మరి ఈ నియోజకవర్గంలో మరి ఇంకా కూడా ఇరిగేషన్ సంబంధించిన మరి అవి కూడా రివ్యూలు కూడా ఉన్నాయి. మరి చాలా మల్లన్న సాగర్ నుంచి రావాల్సిన కాలువల ద్వారా రావాల్సిన మరి నీరు అన్ని గ్రామాలకు అందించే విధంగా కూడా మరి అప్పుడు అప్పుడు ఇచ్చిన శాంక్షన్లు పూర్తి స్థాయిలో వాటిని కూడా పూర్తి చేయాలి. మరి దాని మీద కూడా ఒక డిపార్ట్మెంట్ తోటి కూడా రివ్యూ పెట్టుకుంటున్నాం. మరి డిఎంఎఫ్టి సంబంధించిన నిధులు కూడా మన నియోజకవర్గానికి మరి ఇప్పటి వరకు చాలా తక్కువ వచ్చినాయి. మరి దాంట్లో కూడా మన షేరు సంబంధించింది గౌరవ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడితే వాళ్ళు కూడా Dubbaka నియోజకవర్గం వచ్చి అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి మనకు మనకు జిల్లా మన నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వారితో కూడా మనకి ఎక్కడెక్కడ మరి ఇది ఒక one year one year two years ఒక ప్లాన్ తోటి మరి డెవలప్మెంట్లో మరి వాళ్ళకు కూడా నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి వచ్చే వారంలో మరి కలెక్టరు అండ్ వేరే అధికారులతోటి ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మిగతా ఇతరత్ర మరి అన్ని డిపార్ట్మెంట్ తోటి కూడా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని మరి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచనతోటి మా ప్రజాప్రతినిధులందరూ కూడా మరి దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారు. గౌరవ జడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీపీలు కానీ మరి వాళ్ళు కూడా వారి వారి బాధ్యతలు వాళ్ళ వాళ్ళకు మరి వాళ్ళ వాళ్ళ మండలాలలో కూడా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మరి వాళ్ళు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అధికారులు కూడా మాకు మంచి కోఆపరేట్ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా Dubbaka నియోజకవర్గాన్ని మరి మంచి ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అన్ని విధాల మేము ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నాం. మరి మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో కూడా మరి గెలిచిన అభ్యర్థి రఘునందన్ రావు గారు కూడా మరి మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. వారితో కలిసి మేమందరం కలిసి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధిలో కూడా మరి వారు భాగస్వాములు కావాలని చెప్పి కూడా నేను వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఒక ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల మీద పార్టీలకు అతీతంగా మరి అభివృద్ధి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అందరూ సహకరించవలసిందిగా, అన్ని పార్టీలకు అన్ని పార్టీ నాయకులు కూడా సహకరించవలసిందిగా అభివృద్ధి కోసం వాళ్ళందరినీ కూడా నేను వ్యక్తిగతంగా కూడా రిక్వెస్ట్ చేస్తా. మరి భవిష్యత్తులో కూడా మాకు ఇంకా కూడా చాలా మండలాలలో ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ, రోడ్లు కానీ, మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు కానీ, కొత్త మండలాలకు సంబంధించిన ఐఓసి ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ సంబంధించిన బిల్డింగ్స్ కానీ, వెజ్ నాన్ వెజ్ మార్కెట్లు కానీ ఇవన్నీ కూడా మరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి నాలుగున్నర సంవత్సరాలు పూర్తి స్థాయిలో నియోజకవర్గానికి అన్ని విధాల కృషి చేస్తా అని చెప్పి మరి అందరికీ పేరు పేరున మరి నేను ఈ దీంట్లో ఈరోజు పార్టిసిపేట్ అయిన ఆఫీసర్లకు కూడా ప్రజాప్రతినిధులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.